సాయినాథాయ నమ శ్రీ సాయి సచరిత్రము ఆరవారు కరస్పర్శ ప్రభావం శ్రీరామనవమి ఉత్సవము దాని ప్రారంభము పరిణామము మొదలు మసీదు మరమ్మతు మాత్రం గురుకరస్పర్శ ప్రభావం సంసారమును సాగరము జీవుడని ఇవ్వడం సద్గురుడే సరంగు నడుపునప్పుడు అది సులభముగను సురక్షితమొగను గమ్యములు చేరు సద్గురు అనగానే సాయిబాబా స్మరణకు ఉంచుతున్నారు నా కండ్ల ఎదుట సాయిబాబా నిలిచి ఉన్నట్లు నా నుదుట ఊది పెట్టుతున్నట్లు నా శిరస్సుపై చేయి వేసి ఆశీర్వదించుతున్నట్లు పొడవుచున్నది నా మనస్సు సంతోషముతో నిండిపోయి కండ్ల నుండి ప్రేమ పొంగి పరుడుచున్నది గురు హస్తస్పర్శ మహిమ అద్భుతమైనది ప్రళయాగ్ని కూడా కాలనట్టి వాసనామయమైన సూక్ష్మ శరీరం గురు కరస్పర్శ తగులగని భస్మమైపోవ అనేక జన్మార్జిత పాప సంచయము పటాపంచలైపోవను ఆధ్యాత్మిక సంబంధమైన విషయము వినటుకే విసుగుబడిన వారి వాక్కు కూడా నెమ్మది పొందను శ్రీ సాయి సుందర రూపము కాంచుటతోటనే కంఠము ఆనందాతిరేకముతో గద్గదగును కన్నుల నుండి ఆనందాశ్రవులు పొంగిపూరను హృదయ భావోద్రేకముతో యుక్కి బిక్కిరి నేనే తాను పరబ్రహ్మ స్వరూపమును స్ఫురణ మేల్కొని ఆత్మసాక్షాత్కారానందమును కలిగించను నేను నీవు అను భేదభావములు తొలగించి సిద్ధింప సిద్ధింపచేయును నేను వేద పురాణాది సద్గ్రంథములు చదువునప్పుడు నా సద్గురుమూర్తియే అడుగడుగునకు జ్ఞప్తికి వచ్చుచుంటును నా సద్గురు అయిన శ్రీ సాయిబాబాయే శ్రీరాముడిగా శ్రీకృష్ణుడిగా నా ముందు నిలచి తన లీలలను తామే వినిపింపచేనట్లు తోచును నేను భాగవత పారాయణకు పూను శ్రీ సాయి ఆపాదమస్తకము కృష్ణుని వలె కనిపించును భాగవతము ఉద్దవ గీతయు ఆమె పాడుచున్నట్లు అనిపించను ఎవరితోనైనా సంభాషించుతున్నప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణముగా నిచ్చుటకు జ్ఞప్తికి వచ్చును నాకై నేను ఏదైనా వ్రాయు తలపెట్టినచో ఒక మాటగాని వాక్యముగాని వ్రాయుటకు రాదు వారి ఆశీర్వాదము లభించిన వెంటనే రచనాధార అంతులేనట్లు సాగును భక్తునిలో అహంకారము విజృంభించగని బాబా దానిని అణచివేయను తన శక్తితో వాని కోరికలను నెరవేర్చి సంతృష్టి చేసి ఆశీర్వదించను సాయి పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి సర్వశ శరణాగతి చేసిన వారికి ధర్మార్థకామ మోక్షములు కరతలామరకములవులు భగవత్ సాన్నిధ్యములకు పోవుటకు కర్మ జ్ఞాన యోగ భక్తి మార్గములనడి నాలుగు త్రోవలు గలవు అన్నిటిలో భక్తి మార్గము కష్టమైనది అది ముండు గోతులతో నిండియుండను సద్గురుని సహాయముతో ముండ్లను గోతులను తప్పించుకుని ముందుకు సాగినచో గమ్యస్థానము అవలీలగా చేరవచ్చును ఈ సత్యమును దృఢముగా నమ్ముడని శ్రీ సాయిబాబా నొక్కి వక్కానించేవారు స్వయం సత్తాకమైన బ్రహ్మము జగత్తును సృష్టించు ఆ బ్రహ్మ యొక్క శక్తి మాయ సృష్టి అను ఈ మూడింటి గుర్చిన తత్వ విచారము చేసి వాస్తవునికి మూడును ఒక్కటి అని సిద్ధాంతీకరించి బాబా తన భక్తుల శ్రేయస్సుగా చేసిన ప్రధాన వాక్యములను రచయిత ఈ క్రింద ఉదహరించుచున్నాడు నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రమునకున్నది మనస్సుని భక్తి శ్రద్ధలతో మనపూర్వకముగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములను నేను చూచటను కావు వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు పడవద్దు ఏమైనా కావలసిన భగవంతుని వేడుకులు ప్రపంచములోని కీర్తి ప్రతిష్టలకై ప్రాగులు దైవము యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు భగవంతుని కరుణాకటాక్షములు సంపాదించుటకు యత్నించడు ప్రపంచ గౌరవ వంతుకును భ్రమణులు మనస్సునందు ఇష్టదైవము యొక్క ఆకారము నిలుపు సమస్తేంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమింపు ఇతరముల వైపు మనస్సు పోనివ్వకము ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అందించగలము మనస్సును ధన సంపాదనము దేహ పోషణ గృహ సంరక్షణము మొదలగు విషయముల పట్ల సంచరించకుండా గట్టిగా నిలుపు అప్పుడది నెమ్మది వహించి శాంతముగను చింతారహితముగను చింతారహితముగాను మనస్సు సరైన సాంగత్యములోనున్న ధనులకు ఇదే గుర్తు చచ్చల మనసుకునకు స్వాస్థ్యము చిక్కదు బాబా మాటలు ధరించిన పిమ్మట గంధకత్తరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవమును వర్ణించుటకు వర్ణించటకు కొనుకునేలో జరుగు ఉత్సవములన్నిటిలో ఏ గొప్పది సాయలీన పత్రికలో షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము గురించి విపులముగా వర్ణించబడినది దాని సంగ్రహము ఇట పేర్కొనబడుతున్నది గోపల్గాములో గోపాలరావు గుండెలతడు పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా నుండి అతడు బాబాకు గొప్ప భక్తుడు అతనికి ముగ్గురు ఉన్నప్పటికీ సంతానము కలగలేదు శ్రీ సాయి ఆశీర్వచనమయ్యే అతనికి ఒక కొడుకు పుట్టాను ఆ ఆనంద సమయంలో అతనికి సిరిడిలో ఉరుసు ఉత్సవం నిర్వహించవలనను ఆలోచన కలిగినది ఉరుసు అనగా సమాధి చెందిన మహమ్మదీయ మహాత్ముల దర్గాల వద్ద ఏటేటా భక్తులు జరుపుకును ఉత్సవము తన ఆలోచనను కోతే దాదా కోతే పాటిల్ మాధవరావు దేశ్పాంటే తదితర తక్కిన సాయి భక్తులు పొందించాను వారంతా దీనిని ఆమోదించని బాబా ఆశీర్వాదము అనుమతిని పొందేది ఇది పద్దెనిమిది వందల తొంభై ఏడులో జరిగింది మురుసు ఉత్సవం జరుపుకోవటానికి జిల్లా కలెక్టర్ అనుమతికై దరఖాస్తు పెట్టింది గ్రామకరణము దానిపై ఏదో వ్యతిరేకముగా చెప్పినందున అనుమతి రాలేదు కానీ బాబా ఆశీర్వదించి మరణ ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చాను బాబా సలహాను అనుసరించి ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేయుటకు నిశ్చయించింది ఈ ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు జరుపుకున్నటంలో హిందూ మహమ్మదీయుల భావం బాబా ఉద్దేశము కాబోలు భవిష్యత్ సంఘటనలను బట్టి చూడగా బాబా సంకల్పము నెరవేరనట్లు స్పష్టం జరుపుటకు అనుమతి అయితే వచ్చిన గాని ఇతర అవాంతరములు కొన్ని తలెత్తినవి చిన్న గ్రామమైన సిరిడిలో నీటి ఎద్దడి అధికముగా నుండెను గ్రామం అంతటికి రెండు నూతులుండేవి ఒకటి ఎండాకాలంలో ఎండి రెండవ దానిలోని నీళ్లు ఉప్పనివి ఈ సమస్యను బాబాకు నివేదించగా బాబా ఆ ఉప్పు నీటి బావిలో పువ్వులు వేశాను ఆశ్చర్యకరముగా ఆ ఉప్పు నీకు మంచినీటిగా మారిపోయినవి ఆ నీరు కూడా చాలకపోటుచే తాత్యా పాటిలు దూరము నుంచి మోటల ద్వారా నీరు తెప్పించాను తాత్కాలికముగా అంగళ్ళు వెలిసినవి కుస్తీ పోటీలకు ఏర్పాట్లు చేయబడినవి గోపాలరావు ఒక మిత్రుడు గారు వాని పేరు దాము అన్నాక సార్ అతనిది అహ్మద్ నగర్ అతనికి ఇద్దరు భార్యలో ఉన్నప్పటికీ సంతానము లేకుండాను అతనికి కూడా బాబా ఆశీర్వాదము చే పుత్ర సంతానము కలిగాను ఉత్సవము కొరకు ఒక జెండా తయారు చేయించవలనని గోపాలరావు అతనికి పురాయించాను అటులోనే నానాసాహెబ్ నిమో ఒక నగర్షి జెండా ఈ రెండు జెండాలను తీసుకుని పోయి మసీదు రెండు మూలలను నిలబెట్టేది ఈ పద్ధతిని అవలంబించుతున్నారు బాబా తాము నివసించిన ఈ మసీదును ద్వారకా మాయి అని పిలిచేవారు చందనోత్సవం సుమారు ఐదేళ్ల తర్వాత ఈ ఉత్సవముతో పాటు ఇంకొక ఉత్సవము కూడా ప్రారంభమయ్యారు కొరాల గ్రామములకు చెందిన అమీర్ శక్కర్ దలాల్ అను మహమ్మదీయ భక్తుడు చందన ఉత్సవమును ప్రారంభించారు ఈ ఉత్సవము గొప్ప మహమ్మదీయ వెడల్పు చందనము ముద్ద ఉంచి తలపై పెట్టుకుని సాంబ్రాని ధూపములతో భార్యా ఊరేగిన వెమ్మట మసీదునకు వచ్చి మసీదు నింబారులోను గోడలపైనను ఆ చందనమును చేతితో అందరూ తట్టిదారు మొదటి మూడు సంవత్సరములు ఈ ఉత్సవమును అమీర్ శక్కర్ నిర్వహించారు వెమ్మట అతని భార్య ఆ సేవను కొనసాగించాను ఒకే దినమందు పగల హిందువులంచే జెండా ఉత్సవము రాత్రులందు మహమ్మదీయులచే చందనోత్సవము ఏ అరమరుగులు లేక జరుగుతున్నవి ఏర్పాట్లు షిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము బాబా భక్తులకు ముఖ్యమైనది పవిత్రమైనది భక్తులందరూ వచ్చి ఆ ఉత్సవంలో పాల్గొనచున్నవి బయట ఏర్పాట్లన్నీ తాత్యాకూర్తే పాటి చూచుకునేవారు ఇంటి లోపల చేయవలసినవన్నీ రాధాకృష్ణమాయి మన భక్తురాలు చూచుచుండే ఉత్సవ దినములలో ఆమె నివాసము భక్తులతో నిండిపోయేటది ఆమె వారికి కావలసిన ఏర్పాట్లు చూచుకుంటే గాక ఉత్సవం లోకి కావలసిన సరంజామానంతయు సిద్ధపరచుచుండేను అంతేకాదు స్వయముగా ఆమె మసీదును శుభ్రపరిచి గోడలకు సున్నము వేయించుండేను మసీదు గోడలు బాబా వెలిగించు దుని మూలముగా మసి పట్టిడివి మండుచున్న దునితో సహా మసీదులోని వస్తువులన్నింటినీ తీసి బయటపెట్టి మసీదు గోడలను చక్కగా కడిగి వెళ్ళవేయుచుండేను ఆమె ఇదంతయు బాబా దినము మార్చి దినము చావిడిలో పరుండునప్పుడు చేసిడిదే ఈ పనిని శ్రీరామనవమికి ఒక రోజు ముందే పూర్తి చేయచుండేను పేదలకు అన్నదానం అనే బాబాకు చాలా ప్రీతి అందుచే ఈ ఉత్సవ సమయముందు అన్నదానము విరివిగా చేయచుండే భోజన పదార్థములు మిఠాయిలు రాధాకృష్ణ ఇంట్లో విస్తారముగా మండబడ్డారు అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందముగా పొందుకుని ఈ సేవలో పాల్గొనచుండేటి వారు ఉరుసు శ్రీరామనవమి ఉత్సవముగా మారిన వైదము ఈ ప్రకారముగా పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి వైభవముగా జరుగుచుండడు రాను రాను అది వృత్తి ప్రాముఖ్యము సంతరించుకుని పంతొమ్మిది వందల పన్నెండులో ఈ ఉత్సవములకు సంబంధించి ఒక పాత్ర జరిగింది శ్రీ సాయినాథ సగు గ్రంథకర్త అయిన కృష్ణారావు జోగేశ్వర భీష్మ అయిన వాడు దాదాసాహెబ్ కాపర్ డే తో కలిసి ఉత్సవములకు వచ్చారు వారు దీక్షిత్వాడాలో బసం చేసేది ఉత్సవము ముందు రోజు కృష్ణారావు దీక్షిత్వాడ వసారాలో పండుకొని ఉంటారు ఆ సమయంలో లక్ష్మణరావు రావు ఉరపు కాకా మహాజనే పూజా పరికరముల కృత ఆలోచన క్రొత్త వెంటనే కాకా మహాజన్ దగ్గరకు పిలిచి అతనితో ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేయమనుటిలో భగవదుద్దేశం ఏదైతే ఉండవచ్చును శ్రీరామనవమి హిందువులకు చాలా ముఖ్యమైన పర్వదినము కనుక ఈ దినముందు రామ జన్మోత్సవం ఏల జరపకూడదు అని అడిగాను కాకా మహాజనికి ఆ ఆలోచన బాగా నచ్చినది తన సంకల్పమునకు బాబా అనుమతి సంపాదించుటకు ఆయత్తమయ్యేది కాని భగవత్ సంకీర్తన చేయుటకు అంత తక్కువ వ్యవధిలో హరిదాసును సంపాదించట కష్టము ఈ సమస్యను కూడా తలకు భీష్మయ్యే పరిష్కరించారు ఎట్లన అతని వద్ద రామాఖ్యానమను శ్రీరాముని చరిత్రము సిద్ధముగా నుండటే అతడే దానిని సంకీర్తన చేయుటకు కాకా మహాజని హార్మోనియం వాయించుటకు తీర్మానించుడి చక్కెరతో కలిపిన సొంటిగుండ ప్రసాదము రాధాకృష్ణమాయి చేయటకు ఏర్పాటయ్యాను బాబా అనుమతి పొందుటకే వారు మసీదుకు పోయారు సర్వజ్ఞుడైన మహాజనిని ప్రశ్నించేది బాబా అడిగిన ప్రశ్నలోని అంతరార్థమును మహాజని గ్రహించలేక ఏమీ ఇవ్వక మౌనముగా నుండి బాబా అదే ప్రశ్న భీష్మని అడిగాను అతను శ్రీరామనవమి ఉత్సవం చేయవలనను తమ ఆలోచనను బాబాకు వివరించి అందులకు బాబా అనుమతినివ్వవలని కోరిను బాబా వెంటనే ఆశీర్వదించాను అందరూ సంతర్శించి రామ జయంతి సంసిద్ధులైరి ఆ మరుసటి దినము మసీదును అలంకరించరి రాధాకృష్ణమాయి ఒక ఊయలనిచ్చాను దానిని బాబా ఆసనము ముందు శ్రీ శ్రీరామ జన్మదినోత్సవ వేడుక ప్రారంభమయ్యాను భీష్ముడు కీర్తన చెప్పుటకు తెలిచాను మహాజని హార్మోనియం ముందు కూర్చునను అప్పుడే లెండి నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయు చూచి మహాజనని పిలిపించాను రామ జన్మోత్సవం జరుపుటకు బాబా లేదు ఏ ముగునో అని చంపుతూ అతడు బాబా వద్దకు వెళ్ళాను అది ఎంతయో ఏమని అక్కడ ఊయలు ఎందుకు కట్టిరని బాబా అతడిని అడిగాను శ్రీరామనవమి ఉత్సవం ప్రారంభమైనదనియో అందులో ఊయలు కట్టిరనియో అతడు చెప్పాను బాబా మసీదులో ఉండు భగవంతుని నేర్కున్న స్వరూపమును సూచించు నింబారు నుండి రెండు పూలమాలలను తీసి ఒకటి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మకు పంపాను హరికథ ప్రారంభమయ్యాడు రామ కథా సంకీర్తనము ముగియగానే బాజా భజంత్రీల ధ్వనుల మధ్య శ్రీరామచంద్రమూర్తికి జై అను జై జయ జయనములు జయిచు పరమోత్సాహముతో అందరూ ఒకరిపై ఒకరు గులాలు జల్లుకుని అంతలో ఒక గర్జన వినపడారు భక్తులు చల్లుకుని చుండిన గులాలు ఎటులనో పోయి బాబా కంటిలో పడిన బాబా కోపముతో బిగ్గరగా తిట్టట ప్రారంభించారు ఇది చూసి చాలా మంది భయమితో పారిపోయారు కానీ బాబా యొక్క సన్నిహిత భక్తులు మాత్రము అవన్నీ తిట్ల రూపముగా బాబా తమకిచ్చిన ఆశీర్వాదములను గ్రహించి కథలకు అక్కడనే ఉండేది శ్రీరామ జయంతి నాడు రావణుడనే అహంకారాది అరిషక వర్గములను సంహరించుటకు శ్రీ సాయి రూపంలో ఉన్న శ్రీరాముడు ఆగ్రహించుట సాధ్యమే కదా అని భావించింది సిరిడిలో ఏదైనా కొత్తది ప్రారంభించినప్పుడెల్లా బాబా కోపించుట ఒక రివాజు దీనిని తెలిసిన వారు గమ్మున ఊరుకుండరి తన ఊయలను బాబా విరుచులను భయముతో రాధాకృష్ణమాయి మహాజను పిలిచి ఊయలను తీసుకుని రమ్మనను మహాజని పోయి దానిని విప్పుచుండగా బాబా అతను వద్దకు పోయి తీయవలదని చెప్పాను కొంతసేపటికి బాబా శాంతించాను ఆనాటి మహాపూజ హారతి మొదలగినవి ముగిశాను సాయంత్రం మహాజని పోయి ఊయలను విప్పుచుండగా ఇంకనూ దాని అవసరం ఉన్నదని కనుక దానిని విప్పవద్దని బాబా అతనిని వారించాను రామనవమి మరుసటి తిరుమల జరుపు గోపాల్కాల ఉత్సవముతో కాని ఉత్సవం పూర్తి కాదని విషయము అప్పుడు భక్తులకు స్ఫురించాను మరునాడు శ్రీకృష్ణ జనము నాడు పాటించు కాలాహండి అని ఉత్సవము జరిపేది కాలాహండి అనగా నల్లని కుండలో అటుకులు పెరుగు ఉప్పు కారము కలిపి ప్రేనాడగట్టేదడు హరికథ సమాప్తమైన పిమ్మట దీనిని కట్టితో పగులుపెట్టేదడు రాలిపడిన అటుకులను భక్తులకు ప్రసాదముగా పంచిపెట్టేదడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగానే తన స్నేహితులకు గొల్ల పిల్లవాంటకు పంచిపెట్టి చూడటం ఆ మరుసటి దినము ఇవన్నీ పూర్తి అయిన పిమ్మట భూయలను విప్పుడకు బాబా సమ్మతించడు శ్రీరామనవమి వేడుకలు ఈ విధముగా జరిగిపోవచ్చుండగా పగటి వేల పతాకోత్సవము రాత్రి ఎందు చందనోత్సవము కూడా యథావిధిగా జరిగినవి ఈ విధముగా ఆనాటి నుండి ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి ఉత్సవముగా మారిన పంతొమ్మిది వందల పదమూడు నుండి శ్రీరామనవమి ఉత్సవములోని అంశములు క్రమముగా ఇచ్చినవి చైత్ర పాఠ్యము నుంచి రాధాకృష్ణమాయి నామ సప్తాహము ప్రారంభించుండను భక్తులందరూ వంతుల వారీగా అందు పాల్గొనచుండేది ఒక్కొక్కప్పుడు రాధాకృష్ణమాయి కూడా శ్రీరామనవమి ఉత్సవములు దేశమంతటా భారీరామనవమి హరికథా కాలక్షేపము హరిదాసులు దొరకట దుర్లభముగా నిండాడు శ్రీరామనవమికి ఐదారు రోజుల ముందు ఆధునిక పిలువబడు బాల్ దువాళి అని సంకీర్తనకారుని కాకా మహాజని యాదృక్షించినది శ్రీరామనవమి నాడు సంకీర్తన మహాజని అతని సిరిడీ తోడుకుని వచ్చాను ఆ మరుసటి సంవత్సరము కూడా అనగా తన స్వగ్రామమైన సతారా జిల్లా బృహత్ సిద్ధకవటి గ్రామంలో ప్లేగు చేత భువాస బాల్బువాతాకర్ సంకీర్తన కార్యక్రమంలో లేక ఖాళీగా నిండాను సాహెబ్ దీక్షిత ద్వారా బాబా అనుమతి పొంది అతడు శిరిడీ వచ్చి హరికథ సంకీర్తన చేశాను బాబా అతనిని తగినట్టు సత్కరించాను పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో ప్రతి సంవత్సరము శ్రీరామనవనాడు సిరిడిలో సంకీర్తన చేయు బాధ్యతను శ్రీ దాసగున్ మహారాజునకు బాబా అప్పగించడం ద్వారా ఏచేట ఒక్కొక్క కొత్త హరిదాసును పిలిచే సమస్య శాశ్వతముగా పరిష్కరింపబడాను పంతొమ్మిది వందల పన్నెండు నుండి ఈ ఉత్సవం రాను రాను వృద్ధి పొందుచుండెను చైత్ర శుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు సిరిడి తేని తుట్టవలే ప్రజలతో కిటకిటలాడుచుండెను అంగళ్ల సంఖ్య పెరిగిపోయాను కుస్తీ పోటీలలో అనేక మంది ప్రముఖ మల్లులు పాల్గొనచుండేది పేదలకు అన్న సంతర్పణ విరివిగా జరుగుచుండెను రాధాకృష్ణమాయ కృషిచే సిరిడి యొక్క సంస్థానముగా రూపొందేను వివిధములైన హంగులు అలంకారములు పెరిగినవి అలంకరింపబడిన గుర్రము పల్లకి రథము పాత్రలు వెండి సామానులు బాల్టీలు వంట పాత్రలు పటములు నిలువుడద్దములు మొదలుగొనవి బహూకరింపబడేను ఉత్సవములకు ఏనువులు కూడా వచ్చాను ఇవన్నీ ఎంత హెచ్చినప్పటికీ సాయిబాబా వీణుడే మాత్రమూ లక్ష్యపెట్టక యథాప్రకారము నిరాడంబరులై ఉండేవారు ఈ ఉత్సవములో గమనించవలసిన ముఖ్య విషయమేమైనా హిందువులు మహమ్మదీయులు ఎట్టి అరమరికలు లేక కలసి ఉత్సవములో పాలు పంచుకునేవారు ఈనాటి వరకు ఎటువంటి మత కలహములు శ్రేణులు తలెత్తలేదు మొదట ఐదు వేల నుండి ఏడు వేలు వరకు యాత్రికులు వచ్చేవారు క్రమముగా ఆ సంఖ్య డెబ్బై ఐదు వేలకు పెరిగినది అంత పెద్ద సంఖ్యలో జనుడు గుడినప్పటికీ ఎన్నడూ అడ్డు వ్యాధులు కాని అల్లరులు గాని సంభవించలేదు మసీదుకు మరమ్మత్తులు గోపాలరావు గుండెలకు ఇంకొక మంచి ఆలోచన తట్టాను ఉరుసు ఉత్సవమును ప్రారంభించిన విధముగానే మసీదును తగినట్టుగా తీర్చిదిద్దవలనని నిశ్చయించుకున్నాను మసీదు మరమ్మత్తు చేయు నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించాను కాని ఈ పని బాబా అతనికి నానా సాహెబ్ చందర్ కొరకు ఆ సేవ లభించగలి రాళ్ల తాపన కార్యము కాకా సాహెబ్ దీక్షతకు నియోగింపబడిను మసీదుకు మరమ్మతులు చేయటం మొదట బాబాకు ఇష్టం లేకుండాను కానీ భక్తులకు మహర్షాపతి కల్పించుకుని ఎటలనో బాబా అనుమతిని సాధించాను బాబా చావిడిలో పండుకున్న ఒక్క రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్లతో తాపన చేయుట ముగించేది అప్పటి నుండి బాబా గోనిగుడ్డపై కూర్చుండటం అని చిన్న పరుగు మీద కూర్చుంటే గొప్ప వ్యయ ప్రయాసులతో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో సభా మండపము పూర్తి చేసేది మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది సౌకర్యముగా లేకుండాను కాకాసాహెబ్ దీక్షిత్ దానిని విశాలపరిచి పైకప్పు వేయదలిచాను ఎంతో డబ్బు పెట్టి ఇరుప స్తంభమును మొదలుగునవి తెప్పించి పని ప్రారంభించాను రాత్రి ఎంతయు శ్రమపడి స్తంభములు నాటిడివారు మరుసటి దినం ప్రాతకాలంలోనే బాబా చావిటి నుండి వచ్చి అది అంత చూచి కోపముతో వారిని పీకి మారవేచారు ఒకసారి బాబా మిక్కిలి కోపోద్డై నాటిన ఇనుప స్తంభమును ఒక చేతితో ప్రకలించు రెండవ చేతితో తాత్యా పాటిల్ పీకను పట్టుకుని తాతయా తలపాగాను బలవంతముగా తీసి అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక భూతిలో మారవెచ్చాను బాబా నేత్రములు నిప్పు కనుమలోనే విలువచుండాను ఎవరికి బాబా వైపు చూచుటకు కూడా ధైర్యం చాలకుండా అందరూ బాబా తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి అటువైపు వేసిన అది శుభ సమయం చేయు కనబడారు తాత్యా కూడా చాలా భయపడాను తాత్యాకి ఏమి జరుగుతున్నదో ఎవరికి ఏమేయో తెలియకుండా కల్పించుకుని బాబా పట్టు నుండి తాత్యాన్ని విడిపించుటకు ఎవరికి ధైర్యం చాలలేదు ఇంతలో కుష్టి రోగి బాబా భక్తుడు రాగు బాగువ చేసిందే కొంచెం ధైర్యం కూడగట్టుకుని ముందుకు పోగా బాబా వాని ఒక పక్కకు త్రసి వేశాను మాధవరావు సమీపించబోగా బాబా అతనిపై ఇటుకురాయి రువ్వాను ఎంతమంది ఆ జోలికి పోదలిచరో అందరికీ ఒకే గతి గతిపెట్టాను కానీ కొంతసేపటికి బాబా శాంతించాను ఒక దుకాణదారుని పిలిచి వాని వద్ద నుంచి ఒక నగషీ జరిబాగా కొని తాతయాను ప్రత్యేకముగా సత్కరించుటగా అన్నట్లు దానిని స్వయముగా తాత్యా తలకు చుట్టాను బాబా యొక్క ఈ వింత చర్యను చూచిన వారెల్లరూ ఆశ్చర్యమగ్నులైరి అంత త్వరలో ఎట్లు కోపం వచ్చాను ఎందుచేత నీ విధముగా తాత్యాన్ని శిక్షించను వారి కోపము ఎట్లు చల్లబడెను అని అందరూ ఆలోచించుచుండరు బాబా ఒక కప్పుడు శాంతమూర్తి వలె కూర్చుండి అత్యంత ప్రేమానురాగముతో మాట్లాడుచుండువారు అంతలో అకారణముగా కోపించుడేవారు అటువంటి సంఘటనలు అనేకములు గలవు కాని ఏది చెప్పవలన విషయం తేల్చుకున్నాను అందుచే నాకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి చెప్పగలు ఆరో అధ్యాయం సంపూర్ణం सत्श्री साईनाथापण शुभम भवतु